మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో సంభవించవచ్చిన అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు గుంటూరు జిల్లా అగ్నిమాపక శాఖ సిబ్బంది పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యారు.
గుంటూరు జిల్లా అగ్నిమాపక శాఖ ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ మొంథా తుఫాను నేపథ్యంలో అగ్నిమాపక శాఖ పూర్తి స్థాయిలో సిద్ధం. మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో సంభవించవచ్చిన అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు గుంటూరు జిల్లా అగ్నిమాపక శాఖ సిబ్బంది పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యారు. విపత్తు సమయంలో అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో గుంటూరు అగ్నిమాపక శాఖ కార్యాలయంలో ప్రత్యేక డెమో నిర్వహించారు. డెమోలో ప్రమాదం సంభవించినప్పుడు ఎలా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించాలి, ఏ పరికరాలను ఎప్పుడు వినియోగించాలి వంటి అంశాలపై సిబ్బందికి ప్రాక్టికల్ శిక్షణ అందించారు. పరికరాల వినియోగంపై సిబ్బందికి క్షుణ్ణమైన సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని అగ్నిమాపక శాఖ అధికారులు జ్ఞానసుందర్, జిలాని, కృష్ణారెడ్డి పర్యవేక్షించారు. తుఫాను సమయంలో ఎలాంటి ప్రమాదం జరిగినా వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం ఇవ్వాలని ప్రజలను వారు కోరారు. సమాచారం అందిన వెంటనే సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని అవసరమైన సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. రాష్ట్ర హోంశాఖ ఆదేశాల మేరకు అన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నామని అగ్నిమాపక శాఖ అధికారులు పేర్కొన్నారు.
సిబ్బంది ఫీల్డ్కి వెళ్తారు, అందుబాటులో ఉంటాం. ఇక్కడ రెస్క్యూ కాల్ వచ్చినప్పుడు మెయిన్ డ్రౌన్ అయిపోతారు పబ్లిక్, ఎంత అన్ఎక్స్పెక్టెడ్ కార్లు డ్రౌన్ అయిపోతారు. అందుకని మన దగ్గర ఉండే రెస్క్యూ ఎక్విప్మెంట్తో కాల్ వస్తే ఖచ్చితంగా మన దగ్గర దాకా వెళ్ళే అవకాశం. మరీ హెవీ ఫ్లోలో అయితే మనకు కష్టం, మోడర్న్ మీడియం అండ్లో వాటర్ ఫ్లోలో అయితే మాత్రం మన బోట్ ద్వారా మనం చేయొచ్చు. లేదు అయినా కూడా మన దగ్గర ఏంటి, దూరం నుంచి మనం విసిరివేసే తాళ్ళు ఉన్నాయి, తాళ్ళు పట్టుకుంటే చాలు, మనం ఎంత దూరం లాగేయగలుగుతాం. అంటే మనకు అందుబాటులో విక్టిమ్ లేకుండా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో మాత్రమే మనం రెస్క్యూ ఆపరేషన్ డిఫికల్ట్ అవుతుంది. ఆ విజిబిలిటీ ప్రాబ్లం లేకుండా మన దగ్గర లైట్స్ కూడా ఉన్నాయి కాబట్టి దగ్గరికి వెళ్ళి చేసేందుకు అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ కండిషన్ మనకు ప్రాపర్గా కాల్ వస్తే మన సిబ్బంది ఖచ్చితంగా దగ్గరికి వెళ్ళి సేవ్ చేసే అవకాశం ఉంటుంది.